ఎలా ఉంది డాక్టర్ లక్ష్మికి నొప్పులు ఆరంభమయ్యాయి కానుకు తేలిగ్గానే కావచ్చు కానీ లలిత విషయమే తట్టుకోగలదా అని అనుమానం కలుగుతుంది హార్ట్ బీట్ చాలా వీక్ గా ఉంది గుండె జబ్బుకు నేను రాసిచ్చిన డాక్టర్ బట్ నో ఇంప్రూవ్మెంట్ ఇప్పుడు ఆపరేషన్ చేసి ఆమెను కాపాడాలో బిడ్డను కాపాడాలో నాకు అర్థం కావడం లేదు అలా అనకండి డాక్టర్ తల్లిని బిడ్డని కూడా మీరు కాపాడాలి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను ఆ పైన భగవంతుడితే భారం వెంట నీ మందులు తీసుకురా అన్నయ్య ఏం పర్వాలేదు అంతా మంచి జరుగుతుంది నువ్వు వెళ్ళి త్వరగా లక్ష్మీ గారికి ఆడపిల్ల పుట్టింది లక్ష్మీకా చూసారా మన పాపని చూసారా నాకు గొడ్రాలనే పేరు తోడు చేయడానికి సాక్షాత్ మహాలక్ష్మి నా కడుపును పుట్టినట్టుందండి ఎవరు గొడ్రాలనలేరు చూడండి పాపం చూడండి సంతోషంగా లేదు చాలా సంతోషంగా ఉంది కానీ లలిత లలిత సార్ డాక్టర్ గారు మిమ్మల్ని అర్జెంట్గా పిలుస్తున్నారు చెప్పండి హెల్త్కి ఏమైంది ఏం కాలేదు నా దగ్గర మీరు ఇద్దరితో వస్తున్నారు ఏమైందో చెప్పండి ఊరుడు రావటం కష్టం ఉంది డాక్టర్ సాహ్ వస్తున్నా లలుకి ఎలా ఉంది డాక్టర్ ఆమెస్ ప్రహుల లేదు ఆపరేషన్ జరిగిందా తల్లి ప్రాణం మాత్రం కాపాడగలిగాను సారీ బిడ్డ పోయాడు డాక్టర్ ఇప్పుడు తల్లి ప్రాణానికి కూడా గ్యారెంటీ ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది ఏవి డాక్టర్ లేరా లేదు అవును స్పృహలోకి వచ్చాక పోయిందని తెలిస్తే లలిత తట్టుకోగలదా అని అనుమానం కలుగుతుంది అసలే గుండె బలహీనంగా ఉంది ఆపరేషన్ ఈ బిడ్డ పోయిందని తెలిస్తే ఆమెకు ప్రాణాపాయం కూడా ఏర్పడొచ్చు ఆమెకు తెలియొచ్చే లోపల ఆమె పక్కన పసిబిడ్డను ఉంచగలిగితే వీలుంటుంది ఈ స్థితిలో పోయిందని తెలిస్తే ఆమెకు ప్రాణాపాయం కూడా ఏర్పడవచ్చు మాట్లాడేమిటండి హెల్త్కి ఎలా ఉందో చెప్పండి ప్రస్తుతం బాగానే ఉంది కానీ కానీ ఏమిటి పురుడు రాలేదా ఆపరేషన్ చేసి బిడ్డను తీశారు పుట్టగానే బిడ్డ పోయారు ఎంత ఘోరం చేసావు ఆ పిల్ల నీకేం ద్రోహం చేసిందయ్యా ఇంత ప్రమాదం ఎలా జరిగిందండి సరిత మన ఇంట్లో అడుగు పెట్టాకి కడుపు పండిందని నేను సంతోషపడుతుంటే కడుపు కోత నేను పెట్టావామితని చూడాలి నేను విను ఆపరేషన్ జరిగిన లలితకు ఇంకా స్పృహ రాలేదు బిడ్డ పుట్టిపోయాడన్న సంగతి తెలియదు అసలే బలహీనంగా ఉన్న ఈ విషయం తెలిస్తే ప్రాణానికే ప్రమాదం డాక్టర్ చెప్పింది ఏం చేయాలో నాకు అర్థం కాక అర్థమైందండి ఈ ఉద్దేశం నాకు అర్థమైంది పాపం తీసుకెళ్ళండి స్పృహ రాకముందే లలిత పక్కన పడుకోబెట్టండి ముందు మనం లలితను బ్రతికించుకోవాలి కానీ లలిత నీ బిడ్డ ఏదైనా అడిగితే ఏమని చెబుతావు లక్ష్మి మన బిడ్డ పుట్టగానే పోయిందని చెప్పాలి లలితను బ్రతికించుకోవడానికి చెబితే ప్రమాదవశాత్తు వాళ్ళు లలిత దగ్గర నోరుదారే ప్రమాదం ఉంది రోజులు ఎలా అబద్ధం చెప్పగలవండి లలిత ఆరోగ్యం పూర్తిగా కోలుకునే వరకు అబద్ధం చెప్పాలి అది నెలలైనా పట్టొచ్చు సంవత్సరాలైనా కావచ్చు నా బిడ్డ నవ్వకిచ్చి పురిట్లోనే బిడ్డను కోల్పోయిన నిర్భాగ్యురాలి లోకం దృష్టిలో నేను నిలబడిపోవాలి అంతేగా ఎందుకు లక్ష్మి బాధపడతా మన బిడ్డ మన కళ్ళ ముందే ఉంటుంది నా బాధ మీకు అర్థం కాదండి లోకులంతా నన్ను గొడ్రాలన్నారు నా నీడ పడితేనే పచ్చని చెట్టు కూడా నాశనం అవుతుందన్నారు నా చేత్తో అమృతం పెట్టినా విషం అవుతుందన్నారు వాళ్ళందరి నొళ్ళు మోయించడానికి భగవంతుడు నన్ను తల్లిని చేశాడు నేను కొట్టాలని కొట్టాలి నేను నా కన్న బిడ్డను ఎత్తుకొని వాళ్ళ కళ్ళ ముందుకు వెళ్లే సమయంలో పుట్టగానే మన బిడ్డ పోయాడని మీరు నా చేత చెప్పించాలని చూస్తున్నారు బిడ్డని కని కూడా అందరి చేత నన్ను గొడ్రాలనిపించాలని చూస్తున్నారు చలితని బ్రతికించుకోవడం కోసం నా బిడ్డనివ్వడానికి నాకే అభ్యంతరం లేదండి కానీ బిడ్డ పుట్టిపోయిందంటే లోకుల చేత నేను ఎదుర్కొనే అవమానాలు తలుచుకుంటే భయం వేస్తుంది నావి పాపిష్ట చేతులు ఈ లోక నిర్ధారణ చేస్తుందండి హీటల్ మాటలతో గుండెని తోట్లు పోయి చేస్తుంది లక్ష్మి ఒకవైపు లలిత సావు బతుకుల మంచి సతమతం అవుతుంటే నువ్వు ఇక్కడ లోకలేదో ఏదో అనుకుంటారని ఆలోచిస్తూ కూర్చుంటావా సిగ్గు విడిచి చెప్తున్నాను నన్ను వాళ్ళు గొడ్రాలని హేళన చేసినా నేను బాధపడలేదు కానీ నేను తల్లిని కాకపోవడానికి మీ కారణం కారణమని చెవులు కొనుక్కుంటుంటే భరించలేకపోయానండి భరించలేకపోయాను అన్నయ్య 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 నే తండ్రి నయ్యా అన్నయ్య లలిత ఆడపిల్ల కొట్టింది చూడన్నయ్య చూడు పాప చాలా బాగుందిరా కంగ్రాచులేషన్స్ లలిత అమ్మ పులుసు నా పై ప్రాణాలు పైన పోతున్నాయి ఇంకొక మెట్టు కూడా ఎక్కలేను నా వల్ల కాదు బాబు నా వల్ల కాదు అయ్యో అవేం మాట్లాడి భక్తితో మెట్లన్నీ ఎక్కితే మన మొక్కిన ముక్కులన్నీ తీరతాయట మన అమ్మాయికి పండంటి బిడ్డ ఆ దిక్కుమాలిన లక్ష్మికి బండరాయి పుట్టాలని మొక్కోండి లేవండి ఇంకెన్ని ఐదు వందల మెట్లేగా ఏ జన్మలో చేసిన పుణ్యం ఈ రూపాయలు తీర్చుకుంటున్నాను పులుసు ఆ దాబా మూడు వందల తొంభై తొమ్మిది మరే అది నాలుగు వందల తొంభై తొమ్మిది అది నాకు లెక్కలు సరిగ్గా రావు క్షమించాలి పద పదండి లలిత నువ్వు ఈ కాలం తల్లుల్లా అంతం చెడిపోతుందా బిడ్డకు బాటిల్ పాలు పడుతున్నావు తల్లి పాలే బిడ్డకు ఆరోగ్యం నీకు తెలియదా దేవుడు నాకు అదృష్టం లేకుండా చేశాడు విజయ్ బలహీనంగా ఉన్నందువల్ల పాలు పడలేదు సారీ లలిత ఈ విషయం తెలియక నిన్న అపార్థం చేసుకున్నాను ఈ విషయంలో అక్క చాలా అదృష్టవంతరాలు బిడ్డ దూరమైనా మాతృత్వం దూరం కాలేదు బిడ్డను తన దగ్గరికి తీసుకుంటే ప్రేమతో పాటు పాలు వెళ్ళిపోతాయి ఎన్నుండి ఏం లాభం ఆమె నుంచి బిడ్డను దూరం చేశాడు ఆ దేవుడు అదే ఆమె దురదృష్టం పాపను పట్టుకో అక్క అన్నం తిందో లేదో చూసేస్తాను చీచీ చీచీ చీ ఊరుకో పాపనివో ఎక్కడికి సరిగా ఏంటక్క కదా పాపని ఇక్కడ వదిలేసి వెళ్తున్నావు ఎందుకు ఎత్తుకు నెత్తుకుని నడు లాగేస్తుంది కాళ్ళు చేతులు పిలికేస్తున్నాయించి ఏడుస్తుంది చేస్తున్నీ ఇంత అంత కాదు నేను భరించలేను దీన్ని నీ దగ్గర పడుకోబెట్టి కాస్త చూసుకోవా అర్ధరాత్రి లేచి పాప పాలకోసం ఏడుస్తుందేమో ఏడిస్తాడని నా వల్ల కాదు ఒంట్లో నాకు ఇది నా నేరుస్తుందోడక్ట్ తోడేస్తుంది చచ్చా అవే మాట్లమ్మా పాప నేను చూసుకుంటాను నీ వెళ్ళి విశ్రాంతి తీసుకో మై ఏ అడ్డు లేకుండా నీ భర్తతో నువ్వు గడపటానికి పాప బాధ్యత వదిలి మీద పడేసి అయ్యో కోపల కూడా ఎంత ముద్దొస్తున్నావు మహంద్రుడు ఎలా ఉంది బిడ్డకి తండ్రి అయ్యా కూడా నువ్వు ఇంకా పసిబిడ్డవే విజయ్ సర్లే అవును విజయ్ ఎన్నో ఏళ్ళ తర్వాత అక్క తల్లి అయింది దేవుడు ఆనందాన్ని దక్కకుండా చేశాడు అవి ఎంత బాధపడుతుందో తెలుసా అందుకే పాప నా అక్క దగ్గరించాను ఇలారా నిన్నే పడక గదిలో తహతహలాడేవో నా ముగుడా నేను దొరకడం లేదని అదికివా One, two, three. One.